Hi friends, welcome to R S social T V. Kuppam రాజకీయం వేగంగా మారుతుంది. అధికారం దూరమైన వెంటనే వైసీపీ కనపడకుండా పోయి వైసీపీ ముఖ్య నేతలంతా కుప్పం రావడానికే ముఖం చాటేస్తున్నారు. దీంతో మున్సిపాలిటీ కైవసం చేసుకునేందుకు తెలుగుదేశం పార్టీ సిద్ధమైంది. టీడీపీలో చేరేందుకు వైసీపీ కౌన్సిలర్లు తహతహలాడడంతో కుప్పంలో పొలిటికల్ సీన్ రివర్స్ అయింది. కుప్పం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అడ్డా. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి చంద్రబాబును తిరుగులేని నాయకుడిగా నిలబెట్టిన నియోజకవర్గం. అయితే రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో చంద్రబాబు గెలిచిన ఆ ఎన్నికల్లో అధికారంలోకి వచ్చిన వైసీపీ కుప్పంలో పట్టు కోసం ప్రయత్నం చేసింది. సత్తా చాటేందుకు సర్వశక్తులు ఒడ్డింది. ఇందులో భాగంగానే చిత్తూరు జిల్లాలో చంద్రబాబు రాజకీయ ప్రత్యర్థిగా ఉన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి హవా నడిచింది. రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో చంద్రబాబు భారీ మెజార్టీకి గండికొట్టిన వైసీపీ చంద్రబాబు విజయాన్ని మాత్రం నిలువరించలేకపోయింది. ఆ తర్వాత జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లోనూ వైసీపీ పట్టు సాధించింది. కుప్పం మున్సిపాలిటీతో పాటు అన్ని మండలాలపై పట్టు నిలుపుకుంది. ఇదే దూకుడు రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లోనూ ప్రదర్శించాలని భావించిన వైసీపీకి కోలుకోలేని దెబ్బ తగిలింది. చంద్రబాబుకు గట్టి పోటీనిచ్చేందుకు అన్ని ప్రయత్నాలు చేసింది. ఎన్నో ప్రలోభాలకు ప్రయత్నించింది. అయితే లక్ష మెజారిటీ లక్ష్యంగా క్యాంపెయిన్ చేసిన టీడీపీ కేడర్ కుప్పంలో వరుసగా చంద్రబాబుకు ఎనిమిదో విజయాన్ని సాధించింది. దాదాపు యాభై వేల మెజార్టీతో కుప్పం చంద్రబాబును నాలుగోసారి సీఎంను చేసింది. దీంతో ఒక్కసారిగా కుప్పంలో పొలిటికల్ సీన్ రివర్స్ అయింది. గత ఐదేళ్లలో కుప్పంలో టీడీపీని ఇరుకున పెట్టేందుకు ప్రయత్నం చేసిన వైసీపీని ముప్ప తిప్పలు పెట్టేందుకు టీడీపీ శ్రేణులకు ఛాన్స్ దొరికింది. రివర్స్ గేమ్ ఆడేందుకు టీడీపీ కూడా సన్నద్ధమైంది. ఈ నేపథ్యంలోనే కుప్పంలో టీడీపీ పూర్తి ఆధిపత్యాన్ని ప్రదర్శించే ప్రయత్నం చేస్తుంది. అయితే ఇప్పటికే వైసీపీ ముఖ్య నేతలు, సానుభూతి పరులు నెల రోజులుగా కుప్పంకు దూరంగానే ఉండటంతో రివెంజ్ పాలిటిక్స్కు ఇంకా పూర్తిగా తెరతీయని పరిస్థితి నెలకొంది. వైసీపీ ఓడిపోయిన తర్వాత కుప్పం ముఖం చూడాలంటేనే భయపడే పరిస్థితి ఆ పార్టీ నేతలకు ఎదురైంది. కుప్పంకు రాకుండానే దూరం నుంచి పరిస్థితులను అంచనా వేసుకుంటున్న వైసీపీ నేతలు సేఫ్ జోన్లో ఉండాలని భావిస్తున్నారు. టీడీపీ తీర్థం పుచ్చుకునేందుకు అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. ముఖ్యంగా కుప్పం మున్సిపాలిటీలోని వైసీపీ కౌన్సిలర్లు గుంప గుత్తగా టీడీపీలో చేరేందుకు సిద్ధంగా ఉన్నారు. ఈ మేరకు టీడీపీ హైకమాండ్ను కలిసేందుకు ఆ పార్టీ గేట్ ముందే వెయిట్ చేస్తున్నారు. కుప్పం మున్సిపాలిటీలో ఇరవై ఐదు వార్డులు ఉండగా ఆరుగురు మాత్రమే టీడీపీ కౌన్సిలర్లు, మిగతా పంతొమ్మిది మంది వైసీపీ కౌన్సిలర్లు ఉన్నారు. కుప్పం మున్సిపాలిటీ చైర్మన్ డాక్టర్ సుధీర్తో పాటు పదకొండు మంది కౌన్సిలర్లు పసుపు కండువా కప్పుకునేందుకు హైకమాండ్ వద్దకు వెళ్లేందుకు ప్రయత్నం చేస్తున్నారు. కానీ గ్రీన్ సిగ్నల్ లేకపోవడంతో వెయిటింగ్లో ఉన్నారు. మరికొద్ది మంది టీడీపీలో చేరేందుకు అవకాశం వస్తే చాలు అనుకున్నట్లు సైకిల్పై సవారీకి సిద్ధమయ్యారు. తెలుగుదేశం పార్టీ హైకమాండ్ వలసలకు తలుపులు తీస్తే పార్టీ ఫిరాయింపులకు సిద్ధంగా ఉన్న వైసీపీ కౌన్సిలర్లు, పార్టీ నేతలు, సర్పంచులు, ప్రజాప్రతినిధులు మూకుమ్మడిగా టీడీపీ తీర్థం పుచ్చుకునేందుకు రెడీగా ఉన్నారు. అయితే గత ఐదేళ్లలో వైసీపీ ప్రభుత్వంలో ఇబ్బందులు, దాడులు, కేసులకు గురైన టీడీపీ నేతలు వైసీపీ లీడర్స్ ఎంట్రీకి బ్రేకులు వేస్తున్నారు. అధికారంలో ఉండగా కుప్పంలో టీడీపీ శ్రేణులను అన్ని విధాలుగా ఇబ్బంది పెట్టిన వైసీపీ నేతలను ఎట్టి పరిస్థితుల్లోనూ చేర్చుకోవద్దని హుకుం జారీ చేస్తున్నారు. ఇందులో భాగంగానే టీడీపీ వైపు చూస్తున్న Kuppam municipal chairman doctor Sudheer ఆసుపత్రిపై దాడి చేసి అతను రాకను ముందుగానే అడ్డుకునే ప్రయత్నం చేశారు. దీంతో వైసీపీ నేతలకు టీడీపీలో ఎంట్రీకి ఛాన్స్ లేదన్న సంకేతాలు ఇచ్చారు. ఇక కుప్పంలో వైసీపీని కనిపించకుండా చేయాలంటే ఆ పార్టీకి చెందిన ప్రజాప్రతినిధులతో పాటు నేతలకు గాలం వేసి తీరాల్సిందేనన్న ఆలోచన కూడా ఆ పార్టీలో ఉన్నట్లు తెలుస్తుంది. దీంతో అదే జరిగితే ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్కు క్యూ కట్టే వైసీపీ నేతల సంఖ్యతో ఆ పార్టీ కుప్పంలో ఖాళీ అవుతుందన్న చర్చ నడుస్తుంది. ఇదే జరిగితే కుప్పంలో రివర్స్ గేమ్తో వైసీపీ ఇరుకున పడక తప్పదేమో అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. మరి ఈ ఘటనపై మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Please like, share, subscribe our channel.